ఆయన కాల్తలేడు.
దీనికి దీనికి క్యాన్సిల్, దీనికి దీనికి క్యాన్సిల్.
पाठ का नाम क्या है? साहसी सुनीता है। हाँ। लड़का, हाँ, चुनरी। क्या है वो? चुनरी। चुनरी। तो अपनी जो चुनरी है, वो चुनरी से वो लड़की क्या कर रही है?
खींच रही है।
लड़के, लड़का, लड़की, लड़की और क्या है?
డోర్నకల్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో చదువుకుంటున్నాను. నేను 10th class. మేము ఎస్ఎస్సి ఎగ్జామ్ రాయబోతున్నాము. అందుకు ఈ స్కూల్లో వర్క్ చేసే అంతరాజ్ హిందీ మేడం మాకు 200 చొప్పున 20 మెంబర్స్కి పే చేశారు. అందుకు మేము మేడంకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
నా పేరు కలపాల అనిత. నేను జెడ్పిహెచ్ఎస్ డోర్నకల్లో హిందీ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అయితే గత 5 సంవత్సరాల నుంచి నేను 10th class final exams చదివే పిల్లలకి ఫీజు కట్టడం జరుగుతుంది. సుమారు ఒక 20 మందికి. అంటే పేద తల్లిదండ్రులు లేనివారు, తల్లి లేదా తండ్రి ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకొని వాళ్ళ ఫీజు కట్టడం జరుగుతుంది. సో అదే విధంగా మొన్న కొరివి నుంచి డోర్నకల్ ప్రమోషన్ మీద వచ్చాను ఇక్కడికి. సో ఇక్కడ కూడా ఒక 20 మందికి నేను ఫీజు కట్టడం అనేది జరిగింది. మా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థంగా శ్యామల అబ్రహం వారి పేరు మీద నేను ఇలా పిల్లలకి ఫీజు కడుతున్నాను.